వనపర్తి జిల్లా కోర్టుల సముదాయంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో 114 SC, ST కేసులు, 31 క్రిమినల్ కేసులు, 8 సివిల్ కేసులు పరిష్కరించినట్లు జిల్లా సెషన్స్ న్యాయమూర్తి justice MR Suni, senior civil judge B Rajani తెలిపారు. దూరదర్శన్తో మాట్లాడిన న్యాయమూర్తులు నెల రోజులుగా లోక్ అదాలత్ గురించి పోలీసులు, ఇన్సూరెన్స్ అధికారులు, బ్యాంకర్స్, న్యాయవాదులకు లోక్ అదాలత్ గురించి వివరించినట్లు తెలిపారు. ఫలితంగా చాలా కేసులు త్వరగా పరిష్కరించగలిగినట్లు చెప్పారు.
నేషనల్ లోక్ అదాలత్ అనేది జరగడం జరుగుతుంది. సో ఆ డేట్స్ ఏంటంటే మాకు ముందుగానే క్యాలెండర్ వస్తుంది కాబట్టి మేము ముందుగానే ప్రజలందరినీ, అంటే కక్షిదారులందరికీ ఎన్లైటన్ చేస్తాము. సో ఫలానా తారీఖున ఉంటుంది అని. అంటే మేము కాంపౌండబుల్ కేసెస్ ఏమున్నా కూడా మేము అవన్నీ మా దగ్గర ఉన్న కేసెస్ మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నోటీసులు అందుకున్న ప్రతి ఒక్కరు వస్తున్నారు, వాళ్ళ కేసులు కాంప్రమైజ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఈ లోక్ అదాలత్ ఉంటుంది అని మేము 1 మంత్, ఈవెన్ 1 మంత్ బిఫోరే మేము ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అలాగే మేము ఎన్నో మీటింగులు కండక్ట్ చేశాము పోలీసు వాళ్ళతో, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో, అడ్వకేట్స్తో, petitioner counsels, respondent counsels, insurance companies, bank officials, ఇలా చాలామంది మొత్తం స్టేక్ హోల్డర్స్ మన ఈ లోక్ అదాలత్లో భాగస్వాములైన ప్రతి వాళ్ళతోనూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకు ఫలితమే ఈరోజు చకచక ఉదయం 12:30 వరకల్లా 17 లక్షల విలువైన కేసులు సెటిల్ అయిపోయాయి. అంటే 114 ఎస్టీసీలు అయిపోయాయి, 31 క్రిమినల్ కేసులు అయ్యాయి, 8 సివిల్ కేసులు అయ్యాయి, ఎంవీఓపీలు అయ్యాయి, ఇంకా అవుతూనే ఉన్నాయి మా కోర్టు.